కూటమి ప్రభుత్వంపై మాజీ ఎంపీ gorantlamadhav ఫైర్ అయ్యారు. కురుబులపై కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కురుబులకు రక్షణ లేకుండా పోయిందని, కూటమి నేతలు కురుబులను హత్య చేయిస్తున్నారని మండిపడ్డారు. కురుబ లింగయ్య వర్ధంతికి కూటమి నేతలు నివాళులు అర్పించాలని ఆయన డిమాండ్ చేశారు.
హరికెర గ్రామంలో బండారు వీరన్నను దారుణాతి దారుణంగా ఈ కూటమి ప్రభుత్వం హత్య చేసింది. కురువ కులానికి సంబంధించిన వ్యక్తి కేవలం ఫీల్డ్ అసిస్టెంట్ ఉద్యోగానికి రాజీనామా చేయాలి, మా గవర్నమెంట్ వచ్చింది నువ్వు రాజీనామా చేయాలి అంటే ఒక పది రోజుల తర్వాత రాజీనామా చేస్తానంటే దాన్ని కూడా వినకుండా దారుణాతి దారుణంగా బండారు వీరన్నను, కురువ కులానికి చెందిన బండారు వీరన్నను దారుణాతి దారుణంగా హత్య చేయడం జరిగింది. ఇంకా ముందుకెళ్తే కనగానపల్లిలో, కనగానపల్లి హెడ్ క్వార్టర్ లో మురళి అనే ఒక అబ్బాయిని దారుణాతి దారుణంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులే మర్డర్ చేస్తే ఆ పిల్లవాని తల్లిదండ్రులు ఐదారు నెలలు గడవక ముందే ఇద్దరు తల్లిదండ్రులు కూడా గుండె వలిగి చనిపోవడం జరిగింది. ఇంత దారుణాలకు ఒడిగడుతూ ఈరోజు మళ్ళీ లోకేష్ బాబు భక్త కనకదాసుకు దండ వేయడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. అయ్యా లోకేష్ బాబు, నువ్వు మా కనకదాసుకు దండను వేసినావు, ఆయన జయంతికి వచ్చినావు, రేపు మా లింగమయ్య వర్ధంతిని చేస్తాం, వర్ధంతి కూడా నువ్వు వచ్చి అక్కడ మేం చేసినది తప్పు క్షమించమని కోరుకుంటే అప్పటికైనా మీ పాపం కొంత కాకుంటే కొంత తగ్గుతుందని నేను భావిస్తున్నాను. హరి.